హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి 0wdc తయారైపోయిందండి. ఇది ఊరబెట్టి మనం ఒక వారం అయిందండి. ఇప్పుడు మొక్కలు పోస్తాను. ఎన్ని విధాలుగా పోసుకోవచ్చు అంటే మొక్కలకి చూపిస్తానండి. ఇదిగోండి ఎంత బాగా తయారైందో. కలపాలండి ఇలాగా. ఫస్ట్ ఈ వారం రోజులు మనం ఇలాగ పొద్దుట సాయంత్రం కలిపామండి. ఎంత బాగా తయారైంది చూడండి. మగ్గుతో పోస్తాను. ఇదిగోండి చూడండి ఇలా తయారైంది. మన చిక్కగా ఉంటుంది అన్నమాట తయారైంది. ఇదిగోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ దీంట్లో తీసి ఉంచుకోవాలండి. మనం మళ్ళీ తయారు చేసుకుంటాకి ఇందులో తీసి 2 లీటర్ బాటిల్ అండి ఇది. దీంట్లో తీస్తాను. తీసి ఉంచుకుంటే మళ్ళీ ఇది అయిపోయాక మళ్ళీ తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి ఎంత బాగా తయారైంది చూడండి. మనం ఇలాగా ఒక వారం తర్వాత మొక్కలు పోసేసుకోవచ్చండి. వాటర్లో కలిపి అలాగే ఇంకొక విధంగా కూడా పోయొచ్చండి, చూపిస్తాను. ఇలాగ తయారైంది. మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది మళ్ళీ మనం పాలు తోడు పెడతాక పెరుగు ఉంచుతాం కదా, అలాగే ఇది కూడా మళ్ళీ తయారు చేసుకుంటాక ఇది తోడు సుక్కలాగా ఉంచుకోవాలండి. తీసి దాయడం మర్చిపోకూడదండి. మర్చిపోతే మళ్ళీ మనకి దొరకదు, మళ్ళీ కొత్త బాటిల్ కొని తయారు చేసుకోవాలి. అందుకని ఇది ముందే తీసి ఉంచుకోవాలి. మర్చిపోయి శుభ్రంగా మొక్కలు పోసేస్తాం కదా, అందుకని ముందే తీసి ఉంచుకోవాలండి ఇలాగా. ఇదిగోండి 2 లీటర్ల బాటిల్ తీసాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇవి ఉట్టి వాటర్ అండి, 5 లీటర్లు. ఇది మాత్రం బియ్యం కడిగిన వాటరు చూపిస్తాను ఉండండి దగ్గరగా. ఇదిగోండి చూసారా, ఇవి బియ్యం కడిగిన వాటరు. అందులోనే తొక్కలన్నీ వేసాను. అరటిపండు తొక్కలు చూసారా, బియ్యం ఇది ఉల్లిపాయ తొక్కలు, అలాగే బంగాళదుంప తొక్కలు. ప్రతిసారి ఊరబెడతానండి నేను కడుగులో, బియ్యం కడిగిన వాటర్లో. ఇవన్నీ ఇలాగా మెత్తిపోయాలి. మెత్తిపోస్తే మనం దీంట్లో ఉన్నదంతా దిగుతుంది అన్నమాట. నాని కదా బాగా బాగా నానేకి ఇలాగా కలిపేయాలండి. కలిపేసి ఇదిగోండి, ఇలా కలిపేసుకొని మనం మొక్కలు పోసేసుకోవాలి. ఇదంతా ఇలా కలిపితే కానీ మనకి అందులో అదంతా దిగుతుంది అన్నమాట. అరటిపళ్ళు బాగా నాన్నాయండి తొక్కలు. ఇలా మెతుకుతుంటే బాగా నలిగిపోతున్నాయి, ఇందులో అదంతా దిగుతుంది అన్నమాట. నలపకుండా పోతే ఇంకా దీంట్లో ఏం దిగదండి, నాని ఇంకా అలా ఉండిపోతాయి. ఇలా ఫ్రెష్ చేయడం వల్ల మనకి అందులోదంతా బలం దిగుతుందండి అరటిపండులోది. చూసారా ఎంత మెత్తగా తయారైందో. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ OWDC ఉంది కదండి, తయారైంది. ఇలా కిందకి పై కలిపి ఎంత బాగా తయారైంది చూడండి, చిక్కగా. చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఇది పోయడం వల్ల. ఇవ్వండి, ఇది ఉట్టి వాటరు 5 లీటర్లు బకెట్ అండి. దీంట్లో 1 లీటర్ పోస్తున్నాను. అలాగా ఒట్టి నీళ్ళలో కలిపి పోయొచ్చు. ఇది బియ్యం కడిగిన వాటర్లో ఇక్కడ 1 లీటర్ కలుపుతున్నాను. ఇలా కలిపి పోయడం వల్ల, ఇది పెద్ద బకెట్ కదండి, 2 లీటర్లు కలుపుతున్నాను. అలాగా ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పోద్దామండి. ఎందుకంటే మనకు ఇప్పుడు క్రాప్కి దగ్గరలో ఉంది కదా, మే నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలాంటి OWDC పోయడం వల్ల మనకి మొక్కలు బాగా కాస్తాయండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇప్పుడు పోద్దాం రండి. ఇదిగోండి, ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ పోద్దాం. చాలా బలం అండి, క్రాప్ బాగా వస్తుందండి ఇలాంటివి పోయడం వల్ల. పెద్ద ఫ్రిడ్జ్ కదా, అందువల్ల మనం కనీసం దీనికి ఒక 4 మగ్గులన్నా పోయాలండి, 4 లీటర్లు పోయాలి. పెద్ద ఫ్రిడ్జ్ కదా, 4 లీటర్లు పోస్తున్నాను అంతండి. ఇది ఉట్టి వాటర్ కూడా ఇంకో మొక్క పోద్దాం. ఇది నీళ్ళలో కలిపిన వాటర్ OWDC అండి. ఇది ఫ్రిడ్జ్లో పోద్దాం. అలాగా మనం అన్నీ 2 రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ఇంకో రకం కూడా ఉపయోగించుకోవచ్చు, చూపిస్తాను. OWDC అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. బాగా క్రాప్ వస్తాయండి ఈ పోయడం వల్ల. మట్టి కూడా గుల్లదనం చేస్తుంది OWDC. మట్టి లూజుగా అవుతుంది, బాగా క్రాప్ వస్తుంది ఇలా ఈ పోయడం వల్ల.
ఈ ఉట్టి నీళ్ళు పోసాం కదండి. ఇది ఇప్పుడు చూపిస్తానండి. ఇంకో విధం కూడా ఉపయోగించుకోవచ్చు OWDC. అదేంటంటే ఇది వాటర్లో కలిపిన వాటర్ కదండి, ఇక్కడ కొంచెం పోసి ఇప్పుడు ఇంకో విధం కూడా ఉపయోగించుకోవచ్చు, చూపిస్తాను రండి. ఇప్పుడు కిచెన్ వేస్ట్లో కంపోస్ట్లో ఎలాగ పోయాలో చూపిస్తానండి. తయారవుతుంది కదండి కిచెన్ కంపోస్ట్స్, దాంట్లో కూడా. ఇది కిచెన్ కంపోస్ట్స్ బిన్ అండి, దీంట్లో కూడా పోస్తాను. బరువుకి ఇవన్నీ వేసామండి. ఇది కిచెన్ కంపోస్ట్ తయారవుతుంది కదండి మనకి బిన్నులో. ఇందులో కూడా మనం ఇప్పుడు ఇది పోయడం వల్ల మనకి తొందరగా కిచెన్ కంపోస్ట్ అవుతుందండి. OWDC ఇంత అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, ఇదిగోండి కిచెన్ కంపోస్ట్ తయారవుతుంది. అలా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట, తయారవుతుంది. ఇప్పుడు చూసారా, అదిగోండి. అలాగా 2-3 లీటర్లు పోసేస్తే దీంట్లో ఇదిగోండి ఎంతవరకు వెళ్ళింది, ఇక్కడ వరకు నింపామండి, కిందకి వెళ్ళిపోయింది, తయారవుతుంది. ఇప్పుడు ఇది పోయడం వల్ల ఇంకా బాగా తయారవుతుంది అన్నమాట. చూడండి, అదిగోండి. ఒక 4 లీటర్లు పోస్తానండి దీంట్లో. అంటే వాటర్ కలిపింది అన్నమాట, ఉట్టిదే కాదు, వాటర్ కలిపింది. ఇదిగోండి, బియ్యం కడిగిన వాటర్లు కలిపింది కూడా పోయొచ్చు. నేను ఇంకా వాటర్లో కలిపిందే పోసాను. OWDC మన కిచెన్ కంఫర్ట్స్ బాగా తయారవుతుందండి. ఇలాగా OWDC, పుల్లటి మజ్జికి, అలాగే బియ్యం కడిగిన వాటర్ అన్నీ పోస్తూ ఉండాలి, అప్పుడే మనకి తయారవుతుందండి. వేసేసి అలా వదిలేయకూడదు. నేను ఎలా వేస్తున్నానంటే కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ ఇది వేస్తున్నానండి. అంటే ఎండాకులు మట్టి అలాగా డాబా తుడిచింది వేస్తున్నాను. అందువల్ల తయారవుతుంది. మనకు ఎండాకాలంకి తయారైపోద్ది. అదే ఎండాకాలం 4 నెలలకి తయారవుతుంది. వర్షాకాలం వాడుకోవచ్చండి. ఇప్పుడు ఎండాకాలం త్వరగా తయారవుతుందండి. చూసారా, కిచెన్ కంపోస్ట్ బిన్ అనమాట ఇది. ఇక్కడ చూసారా వాటరు, ఇది దీంట్లోదండి. దీంట్లో నిన్నే పోసాను. ఇందులో వచ్చిన వాటర్ కూడా దీని కింద వాటర్కి వేస్ట్ డబ్బా వేసాం కదా, ఈ వాటర్ కూడా ఇందులోనే పోస్తున్నాను. కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో పోస్తుంటే బాగా తయారవుతుంది అన్నమాట. చూసారు కదండి, కిచెన్ కంపోస్ట్లో కూడా మనం వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా ఉపయోగించుకోవచ్చు మనం కిచెన్ ఇది అండి. చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో. పందిరిలో మొక్కలన్నీ తీసామండి. కాకర అన్నీ తీసేసాం. ఇంత బాగా పనిచేస్తుందండి. ఎంత ఉపయోగాలు ఉన్నాయంటే OWDCలో మనకి క్రాప్ బాగా వస్తుంది, వేరు తెగులు రాదు, అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుందండి OWDC. చూసారు కదండి, OWDC మనం తయారు చేసి మొక్కలు పోసాము. ఇలా పోయడం వల్ల నెలకు ఒకసారి, కనీసం 15 రోజులకు ఒకసారి, 15 రోజులు ఒకసారి కుదరపోతే నెలకు ఒకసారి అన్నా మన OWDC ఇలాగా వాటర్లో కలిపి, ఇదండి బియ్యం కడిగిన వాటర్లో కలిపి అలా పోస్తూ ఉంటే మనకి ఉన్న మొక్కలకి తర్వాత పోస్తానండి. వీడియోలు ఎంత అవుతుంది కదా. అలాగా మనం OWDC కూడా వాడాలి, పుల్లటి మజ్జిగ వాడాలి మొక్కలకి. అలాగే ఎగ్ ఆయిల్ వాటర్ కూడా మనం అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. అప్పుడే అండి మనం కుండీలో మొక్కలు బాగా కాస్తాయండి. ఏమి ఇవ్వకపోతే ఏమి లిక్విడ్ ఫర్టిలైజర్లు ఎక్కువ ఇవ్వాలండి ఈ ఎండాకాలం. మనం అలా పోస్తూ ఉంటేనే వాటికి బాగా క్రాప్ వస్తాయండి. అంతేగాని మనం ఏమి ఇవ్వకపోతే కుండీలో మొక్కలు కాయవండి, క్రాప్ రాదు. ఫ్లవర్స్ మొక్కలు అలాగే కాస్తాయండి, పూస్తాయి. అలాగే పళ్ళు మొక్కలు బాగా పళ్ళ మొక్కలు కూడా పువ్వు బాగా వస్తుందండి ఇలాంటివన్నీ పోయడం వల్ల. ఫ్రూట్స్ మొక్కలు అలాగే పువ్వులు కూడా మందారాలు కూడా బాగా మొగ్గలు వచ్చి బాగా పూలు పూస్తాయండి. OWDCలో చాలా ఉపయోగాలు ఉన్నాయి, అన్ని పోషకాలు ఉంటాయండి దీంట్లో.
చూసారు కదండి ఈరోజు వీడియో. మనకి OWDC ఇన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు మనం తయారు చేసుకొని. అయిపోయినప్పుడు మళ్ళీ ఆ 2 లీటర్లు తీసాం కదండి, అది మళ్ళీ 50 లీటర్ల వాటర్లో బెల్లం వేసి ఊరబెట్టేటప్పుడు కూడా వీడియో పెట్టానండి, మన ఛానల్లో వీడియో ఉంది. అలాగ పోసుకోవచ్చు, ఇలాగ పోసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.